హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ Monday ఈవినింగ్ అండి. Monday ఈవినింగ్ నేను ఇంట్లో ఏం ఫుడ్ ప్రిపేర్ చేశాను అనేది చిన్నగా వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో నేను ఎగ్స్ అయితే తీసుకున్నాను, ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నాను. ఇవాళ నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎవ్రీ టైం ఎగ్ ఎగ్ అనుకుంటున్నారా? ఒక ఎగ్తో చాలా రకాలు చేసుకోవచ్చు కదా. సో ఇవాళ వేరే టైప్ అనమాట. సో ఇంకా మా ఇంట్లో Sunday కాస్త Monday కి వచ్చేసిందండి. ఎందుకంటే Sunday రోజు మా వారు ఇంట్లో లేరు, అందుకని చెప్పి మా ఇంట్లో Monday రోజు అయితే Sunday చేసుకున్నాం అనమాట. ఇంకా మధ్యాహ్నమే బగారా రైస్ చేసేసిన. సో ప్రతిసారి బగారా రైస్ వీడియో పెడుతున్నాను అనుకుంటారేమో అని చెప్పి ఈసారి అయితే స్కిప్ చేసిన అనమాట. ఇంకా నేను ఇట్లా కడాయి అయితే తీసుకున్న, సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇంకా ఇక్కడ నేను దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, కొన్ని మిరియాలు అయితే తీసుకున్నా. ఇంకా తర్వాత కొంచెం పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఇంకా ఏంటి ఇవాళ ఎగ్తో స్పెషల్ అంటున్నారా? నేనైతే ఎగ్ పులుసు పెడుతున్నాను అనమాట. ఎగ్ ఫ్రై ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కదా, ఇవాళ అయితే నేను ఎగ్ పులుసు పెడుతున్నాను అనమాట. ఇంట్లో Sunday అంటేనే స్పెషల్ కదండి. సో ప్రతి Sunday మా ఇంట్లో అయితే మా నాన్ వెజ్ ఇంకా బగారా రైస్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో ఈసారి Sunday మిస్ అయిందనమాట. సో ఆ Sunday కాస్త మా ఇంట్లో Monday కి వచ్చేసింది. సో ఇది కాస్త ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో కొంచెం నేను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నా. Sunday రోజు స్పెషల్ అయితే ఉండాలండి ఖచ్చితంగా ఏదో ఒకటి. ఎందుకంటే ఎవ్రీడే కర్రీస్తోనే ఏదో ఒక హరీ బరీతోన అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం Sunday రోజు కొంచెం పీస్ఫుల్గా ఉంటాం కదా, ఆ రోజు కొంచెం ఇష్టమైన కర్రీ కానీ ఇష్టమైన ఫుడ్ ఎంజాయ్ చేయాలి అని చెప్పి మా ఇంట్లో ఎవ్రీ సండేస్ చేస్తాను అనమాట. సో ఈ Sunday జరగలేదు. అయితే నాకు ఇష్టమేనండి ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టడం, వంట ప్రిపేర్ చేసి పెట్టడం. ఎందుకంటే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతుంటారు. సో అట్లీస్ట్ వన్ డే అయినా వాళ్ళకి నచ్చిన విధంగా చేసి పెట్టాలి అంటే వాళ్ళు తినేలాగా, వాళ్ళకి ఏది ఇష్టము ఎట్లా చేయమంటారు అట్లా అడిగి చేసేస్తాను అనమాట. సో ఇంకా నేను ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా మగ్గించుకుంటా. ఇంకా తర్వాత ఆనియన్స్ ఇట్లా ఫ్రై అయిపోతాయి కదా, వాటిని కాస్త ఇట్లా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇందులో మసాలాలు అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కదా, సో అందుకని కొంచెం స్పైసీగానే తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ స్పైసీ ఉంటేనే కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని చెప్పి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా ఈసారి మసాలాలు. సో యాలకుల లవంగాలు, ధనియాల పొడి, కొంచెం కారము, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్న ముందే ఆనియన్స్లో యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను కదా. సో ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట.
ఇది చాలా అంటే చాలా సింపుల్ అండి. జస్ట్ ఆనియన్స్, కొంచెం మసాలా, కొంచెం చింతపండు ఉంటే సరిపోతుంది ఎగ్ పులుసుకి. సో నేను చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా ఎగ్స్ ఇట్లా ఒలిచేసిన తర్వాత ఇట్లా కడాయి అయితే తీసుకున్నాను కదా, అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ అయితే వేసుకున్నా. ఎగ్స్ అయితే ఒలిచేసుకున్నా, ఒలిచేసుకొని ఎగ్స్ వేసుకున్నా. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి ఇందులో ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇట్లా చేసుకుంటే కొంచెం ఎగ్స్ కొంచెం క్రిస్పీగా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్స్ అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఎగ్స్కి కాట్లు పెట్టుకోవచ్చు, కాకపోతే ఇట్లా ఫస్టే కాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే మొత్తం చిట్లిపోతాయి అన్నమాట ఆయిల్లో. అందుకోసమని కాట్లు పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత తీసేసుకుంటాం కదా, అప్పుడు కాట్లు పెట్టుకోవచ్చు. అది ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ ఇట్లాగైనా వేసుకోవచ్చు. సో నేనైతే ఈసారి అయితే ఏం కాట్లు అట్లా అయితే ఏం పెట్టలేదు, కొంచెం హరీబరీ అయిపోయిందనమాట ఈవినింగ్ కదా, అందుకని బాక్స్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలి అని చెప్పేసి ఏం పెట్టుకోలేదు. కానీ పెట్టుకుంటే కూడా బాగుంటుంది, అందులోకి మసాలా అంతా పట్టేస్తుంది, సో మంచిగా ఉంటుంది అనమాట. ఎగ్ ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? మార్నింగ్ అయితే చికెన్ చేసేసానండి, చపాతీ చికెన్ చేసేసాను. ఆఫ్టర్నూన్ అయితే బగారా రైస్ వేసాను అనమాట చికెన్ కోసము. ఇది ఓన్లీ బాక్స్ కోసం చేస్తున్నాను అనమాట. బాక్స్ కూడా చికెన్ పెట్టొచ్చు అంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, సో అందుకని చెప్పి మండే రోజు కదా అందుకని చెప్పి నేను ఎగ్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇక్కడ నేను పక్కనే పెట్టేసుకున్నాను కదా, అక్కడ చింతపండు పులుసు అయితే పోసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇట్లా వేసుకొని ఇది కొంచెం మంచిగా ఉడికేంత వరకు పెట్టుకున్నా. కొంచెం ఆయిల్ ఫామ్ అవుతుంది కదా పైన పైన, అప్పుడు ఎగ్స్ అయితే వేసుకున్నా. ఇంకా ఎగ్స్ వేసుకొని మంచిగా ఆయిల్ మంచిగా పైన వచ్చేంత వరకు మంచిగా ఉడకబెట్టుకుంటున్నా. ఇంకా నేను ముందుగానే ఫ్రై చేసుకున్నాను కదా ఎగ్స్ బౌల్లో, అందులో ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఇందులోనే వేసేసుకుంటాను అనమాట. ఒకసారి ఇట్లా కలిపేసి మూత పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత సాయంత్రం చాయ్ అయితే పెట్టేసిన. చాయ్ అయితే అలవాటు లేదు అలవాటు లేదు అనుకుంటూనే మా ఇంట్లో అలవాటు అయిపోతుంది. మా వారికి చాయ్ అలవాటు ఉంది, నాకు చాయ్ అలవాటు లేదు. సో తన కోసం అని ఎవ్రీడే పెడుతున్నాం, దాంతోపాటు మేము కూడా తాగేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకోసమని ఎవ్రీడే ఇంట్లోనే ప్రిఫర్ చేస్తున్నాడు. ఇక ఎందుకు తను ఒక్కడే పెట్టిన తర్వాత మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి మేము కూడా తాగేస్తున్నాము, మాకు కూడా అలవాటు అయిపోతుంది. సో ఇంకా మిన్ను కూడా కొంచెం చాయ్ అయితే పోసినా, కొంచెం చల్ల చల్లగా ఉంది కదా అని చాయ్ అలవాటు చేయొద్దు, కానీ ఇంకా పాలు లేకుండే, సో అందుకని కొంచెం చాయ్ అయితే పోసిన. ఇంకా నేను బాక్స్కి అయితే బగారా రైస్ ఇంకా ఎగ్ కర్రీ అయితే పెట్టేసిన. బాక్స్ ఇచ్చేస్తే నేను టీ తాగొచ్చు, అందుకని చెప్పి బాక్స్ అయితే ఫస్ట్ పెట్టిచ్చేస్తాం. ఇంకా బాక్స్ పెట్టిచ్చేసిన తర్వాత నేను టీ అయితే తాగిన అనమాట. సో ఇదండి ఇవాళ సాయంత్రం నేను బాక్స్ కోసం రెడీ చేశాను. Thank you so much అండి వాచ్ చేసినందుకు.